మున్సిపాలిటీలో ఎంతో రద్దీగా, ఎందుకంటే ఒక పక్క నారాయణమ్మ కాలనీ, ఒక పక్క స్కూల్స్ ఉన్నాయి, అదే విధంగా డిగ్రీ కాలేజ్ ఉంది. అంతేకాకుండా కొండాపురం, కోనాపురం, మంగాపురం, ఇదే విధంగా కొంతమంది రైల్వే స్టేషన్ కూడా ఇక్కడే వెళ్తారు, వాకింగ్ పోతున్నారు. చాలా ఏండ్ల అంటే గత ప్రభుత్వంలో మేము కూడా చాలా సార్లు గత ప్రభుత్వంలో ఇక్కడ ధర్నాలు చేసాం. మరి ఇక్కడే మడి కూడా నాటాం, వరి నాట్లు కూడా వేసాం. గత ప్రభుత్వంలో నిర్లక్ష్యంతో ప్రజలు చాలా ఇబ్బంది పడినారు. కొన్ని చోట్లయితే యాక్సిడెంట్లు కూడా జరిగి చాలా ఇబ్బంది పడ్డారన్న విషయం మా అందరికీ తెలుసు. మరి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మేము ఆరు నెలల్లోనే గత వన్ మంత్ కిందే ఈ రోడ్డు కూడా శాంక్షన్ అయింది. మరి కొన్ని కారణాల వల్ల కొంచెం లేట్ అయింది, కానీ ఇప్పుడు యాభై లక్షల రూపాయల రోడ్డుతో సీసీ రోడ్డు వేస్తున్నాం. అదేవిధంగా రైల్వే స్టేషన్ కూడా యాభై రోడ్లతో సీసీ రోడ్డు వేస్తున్నాం. అదేవిధంగా డ్రైనేజ్ కూడా యాభై లక్షలు, మొత్తం ఒక కోటి యాభై ఒక్క లక్షలతో రైల్వే స్టేషన్ కోనాపురం రోడ్డు పూర్తి సీసీ రోడ్డు వేయబోతున్నాం. మరి కల్వర్ట్ నుంచి కోనాపురం బ్రిడ్జ్ వరకు బీటీ రోడ్డు కూడా వేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. పెనుగొండ మున్సిపాలిటీని రూపురేఖలు మార్చే బాధ్యత మా ఎన్డీఏ ప్రభుత్వాన్ని కూడా తెలియజేస్తూ దీనికి అందరూ స్థానికులు మరి నాయకులు అందరూ సహకరించాలి. ఎందుకంటే కొన్ని ఎంక్రోచ్మెంట్ జరిగింటాయి. దయచేసి మన రోడ్డు బాగుంటే అందరూ బాగుంటుంది కాబట్టి, ప్రాంతం బాగుపడుతుంది కాబట్టి అందరూ సహకరించవలసిందిగా కోరుకుంటూ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాం. ఏ నమ్మకంతో అయితే మీ సవితమ్మకు ఓటేశారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ, అంతేకాకుండా పెనుగొండ మున్సిపాలిటీలో ఇంకా మారుతి నగర్లోను, బావయ్యస్వామి సర్కిల్లోను కొన్ని రోడ్లు, సీసీ రోడ్లు, డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి. ఈ ఇది కాక మళ్ళీ ఒక అది కూడా ఒక యాభై లక్షలు పెట్టాం, అది కూడా మొదలు పెడతాం దగ్గరలో. అది కాకుండా రెండు కోట్ల నిధులతో సీసీ రోడ్లు, డ్రైనేజీలు కూడా ఇవ్వబోతున్నాం. ఇంటింటికి కుళాయి కూడా ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాం.